ప్రకాశం జిల్లా దొనకొండలోని మూడు రోడ్ల కూడలిలో వేంచేసి ఉన్న శ్రీ విజయాంజనేయ స్వామి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల 18వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. దొనకొండలో స్థానిక అడ్డరోడ్డు సమీపంలోని పాపులమ్మ పూర్వ ఆశ్రమ ఆవరణంలో వేంచేసి ఉన్న శ్రీ విజయాంజనేయ స్వామి దేవస్థానం మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి 18వ వార్షికోత్సవం తిరునాళ మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. గురువారం ఉదయం 5:30 పుబ్బ నక్షత్రంలో శ్రీ విజయాంజనేయ స్వామివారి తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ముందుగా వేద మంత్రోచ్చరణలతో ఆలయ పండితులు గణపతి పూజ, అఖండ జ్యోతి, పంచామృత అభిషేకములు, మంటపారాధన, సహస్రనామ తమలార్చన వంటి పూజా క్రతువులు నిర్వహించారు. స్వామివార్లను దర్శించి వచ్చని ప్రతి ఒక్కరికి మధ్యాహ్నం మరియు సాయంత్రం వేళ అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని సౌకర్యాలు కల్పించారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు పాల్గొని వారి యొక్క మొక్కుబడులు తీర్చుకోవడం జరిగింది.